హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక చిన్న యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీతో ఇలా చెప్దామని మీ ముందుకు రావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నేను కూడా ఖాళీ సమయంలో నాకు తెలిసిన ఉపయోగపడే, అందరికీ ఉపయోగపడే, ఓన్లీ dsc అభ్యర్థులకే కాదు అందరికీ ఉపయోగపడే నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలని ఖాళీ సమయంలో ఇలా వీడియోలు చేద్దామని అనుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, దీనికోసం నేను సపరేట్గా ఒక ఛానల్ అన్నది స్టార్ట్ చేశాను. అందరికీ ఉపయోగపడుతుంది. నేను వ్యర్థమైనదైతే దానికోసం నేను సమయాన్నే కేటాయించను, ఎందుకంటే నేను చాలా బిజీగా ఉంటాను. అలాంటిది కూడా నేనే ఒక ఛానల్ ఇంకొకటి కొత్తది ప్రారంభించాను. ఏంటంటే జెన్యున్ ఇన్ఫో తెలుగు అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకు దగ్గరలో ఉన్న, అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉపయోగపడే పథకాలకు సంబంధించింది కానీ, ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కానీ, ఏదైనా కానీ ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది అంటేనే ఆ ఛానల్లో నేను వీడియో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంటుంది. ఇప్పటికే నేను కొన్ని వీడియోస్ చేశాను. అంటే మనకు పింఛన్స్ ఉంటాయి చూసినారా, మనకు తెలిసింది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే 4000 పింఛను, అంటే ఇది వితంతు పింఛను, అలాగే 6000 పింఛను, వికలాంగుల పింఛను, మనకు రెండు రకాలే తెలుసు. కానీ మొత్తానికి చాలా రకాలైన పింఛన్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి 10,000 15,000 వచ్చే పింఛన్స్ కూడా ఉన్నాయి. వాటిని ఎలా తెచ్చుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అవి మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ స్కీమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, గవర్నమెంట్ వారు ఎన్ని పింఛన్స్ ఇస్తున్నారు, వాటి గురించి ఒక వీడియో చేశాను చూడండి, మీకు అవైలబిలిటీలో ఉన్నప్పుడు. అదే కాకుండా అది ఉపయోగపడితే మీరు 10,000 పింఛన్కు అర్హత ఉంటే అప్లై చేసుకోవచ్చు, 15,000 పింఛన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. వాటి గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఆ ఛానల్లో పెట్టడం అనేది జరిగింది. ఇంకొకటి ఏంటంటే, ఈ మధ్య ఇంకొక వీడియో కూడా చేశాను, ఫోన్పేలో ఎలక్ట్రిసిటీ బిల్లు ఎలా పే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లు పే చేయడానికి ఫోన్పేలో అవకాశం లేదు, కానీ ఎలా చేయాలనో ఈజీగా ఫోన్పేలో మిగతా యూపీఐ యాప్స్లో, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ బిల్లు పే చేయాలంటే నేనైనా కానీ ఇంకెవరైనా కానీ మనం ఎక్కడో పరిగెత్తాల్సిన పరిస్థితి వస్తుంటుంది. అంటే వాడు క్యూఆర్ కోడ్ ఇస్తున్నాడు, ఒకసారి పని చేయదు ఆ క్యూఆర్ కోడ్. అలాంటప్పుడు మనము ఏదో ఇంటర్నెట్ సెంటర్ల వెంట, మీ సేవల వెంట పరిగెత్తకుండా ఒక ఈజీ ప్రాసెస్ మన సెల్ ఫోన్లో ఎలా పేమెంట్ చేయాలో దాన్ని నేను చెప్పడం అనేది జరిగింది. అందులో ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్, మంచి మంచి ఇన్ఫర్మేషను నాకు లీజర్ దొరికినప్పుడు, అంటే ఏంటి మన dsc క్లాసులు ఖాళీగా ఉంటుంది చూసినారా, అప్పుడు కూడా నేను వీటి గురించి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ ఖచ్చితంగా తెలిసిన వాళ్ళకందరికీ చెప్పండి, subscribe చేసుకోండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. చాలా ఇన్ఫర్మేషన్ నా గురించి ఓపెన్గా చెప్పండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటేనే అందులో వస్తుంది, లేకపోతే రాదని చెప్పండి అంతే. ఓకేనండి, మన వాళ్ళందరూ తప్పకుండా subscribe చేసుకోండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఛానల్ పేరు ఏంటంటే జెన్యున్ ఇన్ఫో తెలుగు అన్న ఛానల్ను స్టార్ట్ చేశాము. ప్రతి ఒక్కరూ subscribe చేసుకో.